మరి బెట్టింగ్ యాప్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
betting apps అనేది చాలా తప్పు బ్రో. దాని మీద na anveshana పోరాడుతున్నారు కదా, అది 100% కరెక్ట్. ఇంకా చాలా మంది ఇంకా betting apps ప్రమోట్ చేసిన వాళ్ళు ఇంకా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావాలి.
మరి ఎవరెవరు అరెస్ట్ అవుతారని అనుకుంటున్నారు మీ పరంగా?
మా పరంగా చాలా మంది ఉన్నారు. లోకల్ బాయ్ నాని అరెస్ట్ అయ్యాడు. ఇంకో ఇప్పుడు మన పరేషన్ బాయ్స్ ఇప్పుడు రీసెంట్గా na anveshana ఛానల్ పెట్టారు కదా, ఇంకా అలా ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు.
మరి పరేషాన్ బాయ్స్ లో imrankhan గురించి మాట్లాడుకుంటే ఆయన చిన్నపిల్లలతో అలాంటి వీడియోలు చేయించడం కరెక్టే అంటారు?
కరెక్ట్ కాదు మామూలుగా. మళ్ళీ కాకపోతే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం అనేది ఇంకా తప్పు కదా, దీంతో కంపేర్ చేసుకుంటాం. సో ఆయన తప్పే. 20 crores ఎంతో చేశారన్నారు, అంత ఆలోచించాలి. అది అన్వేషణ చెప్పిన తర్వాత నేను చూసాను.
na anveshana కావాలంటే bayya sunny yadhav మీద కామెంట్స్ చేస్తానని చెప్పేసి అంటున్నారు. నిజమేనా? వ్యక్తిగత కక్ష.
అంటే ఆయన చేసినా చేయకపోయినా ఆయన బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేద్దామని తప్పు అని చెప్తున్నాడు, నిజమే కదా. నాకు తెలిసే చాలా మంది బెట్టింగ్ యాప్స్ వల్ల లాస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో అది తప్పనే.
మరి ఏం చేస్తే ఇవన్నీ క్లోజ్ అవుతాయంటారు బెట్టింగ్?
యాక్చువల్గా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అనేవారు కొంచెం ఇలాంటి betting apps ప్రమోట్ చేస్తాం అంటే విలేజ్లో ఉన్న అలాంటి వారు కొంచెం ఆగుతారు. కాకపోతే ఇప్పుడు కొంచెం ఈ ప్రభుత్వం కూడా తీసుకోవాలి చర్య.
సో మరి నెక్స్ట్ లైన్ లో వినయ్ కుయ్యా గారు, స్వాగీగల్ గారు కూడా ఉన్నారని చెప్పి తెలుస్తుంది.
మా ఐడియా
అదే మిగిలిన ఇన్ఫ్లుయెన్సర్ చాలా మంది ఉన్నారని తెలుస్తుంది, వాళ్ళందరినీ కూడా వేయాలంట జైల్లో.
ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళకి ముందు చెప్పారు కదా చాలా సార్లు, అయినా వినలేదు కాబట్టి ఖచ్చితంగా చర్య తీసుకోవాలి.
bayya sunny yadhav ఐడియా ఉన్నదా మీకు?
బాగుంది.
ఆయన గురించి ఏం చెప్తారు? ఆయన కూడా ఎంత
ఆయన ముందు కూడా చాలా చేశారు కదా. ఆయన చెప్పి నేను రీసెంట్గా నిన్న చూసాను అన్వేషణ ఛానల్లో, ఆయన 3 ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టారు, 4 స్పోర్ట్స్ బైక్స్ అని. నిజంగా ఒక సామాన్యుడు అంత రావడం కష్టం కదా, కానీ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వల్ల వచ్చినాయని నిజంగా అలాంటి వాళ్ళు శిక్షించాలి ఖచ్చితంగా. ఎందుకంటే 100 మంది పేదవాళ్ళు డబ్బే కదా అది.
వాళ్ళన్నీ అంటున్నారు లేదు ఆయన డబ్బు కాదు, మా సొంత ఖర్చు, మా సొంత మా అమ్మ నాన్న డబ్బు అని.
అయితే ఎక్కడ వచ్చిందో చెప్తే కోర్టే నిర్ణయం తీసుకుంటుంది కదా.
ఇంకా.
ఇప్పుడు దాకా అప్స్కాన్ లో ఉన్నాడు సన్నీ యాదవ్ అనే ఆయన ఎట్లా ఉండవచ్చు? వస్తే ఎలా ఉండొచ్చు శిక్షలు?
ఉండొచ్చు అంటే ఇప్పుడు అంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా కోర్టులో ఏదో ఒకటి ఉంటుంది కదా. వాళ్ళైతే తప్పు చేశారు.
సో కేసు పెట్టిన ఎఫ్ఐఆర్ బుక్ అయినా పీకేదేం లేదంటారు ఆయన్ని మరి?
నా ఒపీనియన్ ప్రకారం ఇప్పుడున్న వాళ్ళకి ఇన్ఫ్లుయెన్సర్స్ కాబట్టి వాళ్ళకి ఇంకా చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కదా.